నమస్తే, welcome to Ayushmanbhava. Obesity అంటే ఏంటి? ఒబిసిటీ రావడానికి గల కారణాలు ఏంటి? ఒబిసిటీ అని ఎలా నిర్ధారించుకుంటారు? ఎలాంటి పరీక్షలు చేస్తారు? ఒబిసిటీ సమస్యలకు చికిత్సా విధానాలపై వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Renova Century Hospitals consultant surgical gastroenterologist doctor Ashwini Kumar Myneni గారు. మరి వారిని అడిగే మన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్.
నమస్తే.
సో అంటే ఈ మధ్య కాలంలో చూసినట్లయితే ఏజ్ ఫ్యాక్టర్తో సంబంధం లేకుండా అందరూ ఒబేస్ అయిపోతూ ఉన్నారు. అంటే అసలు ఏంటి సార్ ఒబిసిటీ అంటే ఏంటి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఒబెసిటీ అంటే ఏంటంటే మనకి జనరల్గా మన ఐడియల్ వెయిట్ కంటే కొంచెం ఎక్కువ ఉంటే ఓవర్ వెయిట్ అంటాం. ఆ ఓవర్ వెయిట్ కంటే కూడా ఎక్కువ ఉంటే ఒబెసిటీ అంటాం అనమాట. దానివల్ల వచ్చే ఉపద్రవాలు చాలా ఉంటాయి, ఉపద్రవాలు. సో అవన్నీ తెలుసుకొని దాన్ని ముందే ప్రివెన్షన్ చేస్తే బెటర్. బేసికల్గా ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తామంటే మన బరువు weight by height in meter square అంటాం. సో దాని రేంజ్ మనకి 20 to 25లో ఉందనుకోండి, అంటే ఆ వాల్యూ వచ్చేది, అప్పుడు ఓకే అన్నట్టు, ఐడియల్ వెయిట్ అన్నట్టు. 25 దాటింది అనుకోండి, 25 to 30 over weight అన్నట్టు. 30 పైన ఉంటే కనుక ఒబెసిటీ కింద కన్సిడర్ చేస్తాం అట్లా.
ఓకే. అయితే మెయిన్గా ఈ ఒబెసిటీ రావడానికి గల రీజన్స్ ఏంటండి? అంటే హెవీగా ఫుడ్ తీసుకోవడమా, లేకపోతే ఇంప్రాపర్ డైట్ హ్యాబిట్స్, sleeping habits?
ఒకటి మన డైట్ అనేది వెస్టర్నైజ్డ్ అయిపోవటం ఒకటి కారణము. ఇంకొకటి అంతా ఇండస్ట్రియలైజేషన్ అండ్ ఎక్కడికి పడితే అక్కడ మనకి ఎక్కడికి వెళ్ళాలన్నా వెహికల్, ఎక్కడికి వెళ్ళినా మెట్లు ఎక్కాలంటే లిఫ్టు, ఇవన్నీ ఇంతకుముందు ఉండేవి కాదు. అందరూ పొలంకి వెళ్ళి పని చేసుకునేవాళ్ళు, కొంచెం దూరాలు కిలోమీటర్, 2 కిలోమీటర్, 5 కిలోమీటర్లు నడుచుకుంటూనే వెళ్ళేవాళ్ళు. బస్సు అట్లాగా ఏమి ఉండేది కాదు. సో అప్పుడు తిన్నదంతా అరిగిపోయేది వాళ్ళు ఎంత తిన్నా కానీ. కానీ అంతే తింటున్నాము కానీ ఏమి పని చేయట్లేదు. సో దానివల్ల బరువు అనేది పెరుగుతున్నాం అనమాట.
అయితే ఇది ఒబెస్ అని చెప్పి ఎలా నిర్ధారించుకోవాలండి? అంటే వాళ్ళకి వాళ్ళ ఫిజికల్ అపీరియన్స్ని బట్టినా, లేదా వీటికి ఏమైనా టెస్టులు లాంటివి ఏమైనా ఉంటాయి?
టెస్ట్లు అంటే అదేనమ్మా, జస్ట్ వెయిట్ తెలుసుకుని మన హైట్ తెలుసుకుంటే దాన్ని బట్టి మనం నిర్ధారించుకోవచ్చు.
ఓకే.
వేస్ట్ సర్కంఫరెన్స్ ఒకటి చూసుకోవచ్చు. మన వేస్ట్ అంటే మనం ప్యాంట్లు అది కొలుచుకుంటాం కదా, 34, 35, 36 అట్లా కానీ.
అవును.
సో దాన్ని బట్టి కూడా చూసుకోవచ్చు. జనరల్గా ఏంటంటే ఈ 25 వరకు అనేది వెస్టర్న్ వరల్డ్లో సరిపోతుంది. కానీ మన ఇండియన్స్కి, ఏషియన్స్కి 23 అంటే నేను ఇందాక చెప్పాను కదా BMI 23 దాటితేనే మనం ఓవర్ వెయిట్ అనుకోవాలన్నమాట.
ఓకే.
ఇంకో బండ గుర్తు ఎలా పెట్టుకోవచ్చు అంటే మన హైట్ మైనస్ 100. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒకళ్ళు 170 సెంటీమీటర్స్ ఉన్నారు. సో 100 తీసేస్తే ఎంత?
సరే.
70 కేజెస్ అనేది ఐడియల్ వెయిట్ అనుకోవచ్చు. అంటే పురుషుల్లో అది సరిపోతుంది, ఆడవాళ్ళలో ఇంకొక 3-4 కేజెస్ తగ్గించుకోవాలి. సో అట్లాగా ఆ బండ గుర్తు పెట్టుకున్న ఆ రేంజ్లో ఉన్నాం అనుకోండి, ఈ ఒబేసిటీ అనేది మనం ప్రివెంట్ చేసుకోవచ్చు ముందుగానే తెలుసు.
ఓకే. అయితే డాక్టర్ గారు మెయిన్గా అంటే చిన్న పిల్లల్లో కూడా మనం చూస్తూ ఉంటాం, అంటే వాళ్ళ ఏజ్కి మించినటువంటి వెయిట్ ఉంటారు, ఈవెన్ గ్రోత్ కూడా అలానే కనిపిస్తూ ఉంటుంది. సో చిన్న పిల్లల్లో వచ్చేటువంటి ఒబెసిటీని ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, ఎందుకంటే చాలామంది పిల్లలు దానివల్ల ఫిజికల్ యాక్టివిటీస్ లేక అన్ని రకాలుగా వెనకబడిపోతూ ఉంటారు, డిమోరల్ అయిపోతూ ఉంటారు సొసైటీలో.
డెఫినెట్గా అదేంటంటే అందుబాటులో ఉంటాం ఫుడ్స్, వేరే రకరకాల ఫుడ్స్ అనేది అందుబాటులో ఉంటాం. మనకి ఇంతకుముందు ఏముండేవి, ఇంట్లో అమ్మ చేసినవో అమ్మమ్మ చేసినవో తినే ఉండేవి, ఇంట్లో చేసేవాళ్ళు. ఇంట్లో చేసిన దానికి బయట చేసిన దానికి చాలా తేడా ఉంది. సో ఆ అందుబాటులోకి వచ్చేటప్పటికి తినటం అనేది అలవాటు అయిపోతుంది. ఎక్కువ ఏం తింటారు, ఫ్రెంచ్ ఫ్రైస్ తింటారు, బర్గర్స్, పిజ్జాస్, ఇవన్నీ చీజు, పొటాటో, బ్రెడ్, ఇవన్నీ దానివల్ల తినటం వల్ల ఇట్లా అవుతుంది. గారాబం ఒకటి. మనము ఒకప్పుడు అంటే పిల్లలు చాలామంది ఉండేవాళ్ళు, ఇప్పుడంటే ఒకళ్ళు ఇద్దరు. సో గారాబం వల్ల కూడా కొంచెం పెరుగుతారు. బయటికి వెళ్ళి ఆడుకోకపోవటము, స్కూల్ కూడా దాన్ని ప్రోత్సహించకపోవటము, అంటే చదువు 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 అనే చెప్పి ఒక చోట కూర్చుని చదివిస్తున్నారు తప్పించి ఆటల్లో ప్రోత్సహించట్లేదు. సో ఇవన్నీ కలిపి కారణాలు, అంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోవటము, బయట నుంచి తెచ్చుకుని ఎక్కువ తినగలగటము, అన్నీ అందుబాటులోకి వచ్చేయటము, ఇట్లాగా దీనివల్ల మనకి చిన్నప్పటి నుంచే ఒబెసిటీ అనేది పెరిగిపోతుంది. సో దాన్ని ప్రివెంట్ చేయాలి అంటే కనుక డెఫినెట్గా, అండ్ ఇంకోటి మొబైల్స్, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అవి చూస్తూ ఇంకా వేరే ఆటలు లేకపోవటము, దానివల్ల కళ్ళు దెబ్బతింటున్నాయి, బరువు పెరుగుతోంది, ఇది ఒబెసిటీ కారణం.
గంటల తరబడి దాని ముందే టైం స్పెండ్ చేస్తారు.
ఒప్పుకుంటా కొంతమందిలో జన్యుపరంగా రావచ్చు, but that is very minute percentage అన్నమాట. మెయిన్గా దీనివల్లనే వస్తుంది.
ఓకే. అయితే చిన్న పిల్లల్లో వచ్చే ఒబేస్కి అంటే ఫర్దర్గా వాళ్ళు ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ ఏమవుతాయండి జనరల్గా?
ఇప్పుడు ఒకటి బరువు పెరుగుతుందంటే అన్ని చోట్ల పెరుగుతుంది. మెయిన్గా మనకి క్రెవిసెస్ అంటే ఇప్పుడు చెమటలు ఎక్కువ పడతాయి వాళ్ళకి. చెమటలు ఎక్కువ పడినప్పుడు ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఉంటాయి, వాళ్ళ దగ్గర నుంచి స్మెల్ రావటం, వాళ్ళకి వాళ్ళే డీమీనింగ్ అయిపోవటం, అట్లాగా నడక కష్టము, ఒక చోట నుంచి ఇంకో చోట లేచి నడవటానికి కష్టము, తొందరగా అరిగిపోవటం అనేవి. అంటే చిన్నపిల్లలప్పుడు అవ్వకపోవచ్చు, కానీ ఇప్పుడు మనకి పెద్దవాళ్ళు చూస్తాం ఆర్థరైటిస్ అని, నీ రీప్లేస్మెంట్ చేయించుకున్నారు వాళ్ళు 60-70 ఏళ్ళకి అవుతుంటే వీళ్ళకి 30-40 ఏళ్ళకే వచ్చేసే అవకాశం ఉంటాయి అన్నమాట.
అవును అవును. ఓకే.
ప్లస్ చిన్నపిల్లల్లో కూడా డయాబెటీస్ అనేది, హైపర్ టెన్షన్ అనేది ఇంతకుముందు మనం అది పెద్దవాళ్ళలో చూసేవాళ్ళు ఇప్పుడు డయాబెటీస్, హైపర్ టెన్షన్ అనేది మామూలు అయిపోయింది. 30, 25 వాళ్ళకు కూడా వచ్చేస్తున్నాయి అనమాట.
అవును.
సో అది ఒబేసిటీ వల్ల ఇవి పెరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అంటే మనకి తర్వాత వచ్చేవి ముందుగానే వచ్చేస్తాయి.
ఓకే. సో 60స్లో మనకు ఉండేటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళు 30స్లోనే ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట.
ముందు ఎస్ ఎగ్జాక్ట్.
అయితే ఈ కొలెస్ట్రాల్ కంట్రోల్ అనేది ఎలా చేసుకోవాలండి? ఇన్ కేస్ పేరెంట్స్కి ఈ ఒబేస్తో బాధపడేటువంటి కిడ్స్ ఉన్నారనుకోండి, పేరెంట్స్కి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు సార్ మీరు?
ఒకటి కొలెస్ట్రాల్కి అధిక బరువుకు సంబంధం లేదమ్మా. చాలామంది బరువు ఎక్కువ ఉంటారు, కొలెస్ట్రాల్ తక్కువే ఉంటుంది.
ఓకే.
అది కొంచెం జన్యుపరంగా కూడా వస్తుంది. ఈ ఎలాంటిదంటే ఇన్పుట్ తగ్గించుకోవాలి, అవుట్పుట్ పెంచుకోవాలి. ఏదైనా అంతే సరే. ఇప్పుడు మనకి ఒక బెలూన్ ఉందనుకోండి, దాంట్లో గాలి ఊతూ ఊతూ ఉన్నాము, బయటికి వెళ్ళకుండా ఏమవుతుంది, బెలూన్ పేలిపోతుంది. ఇక్కడ మనం అలా జరగదు కానీ బట్ ఇంకా బరువు పెరిగిపోతూ ఉంటాం అనమాట. అలా కాకుండా అవుట్పుట్ పెంచుకున్నాం అనుకోండి, తినే తినచ్చు, మనం కష్టపడింది కష్టపడవచ్చు, ఆ వెయిట్లోనే మెయింటైన్ అయితే బాగుంటుంది.
బ్యాలెన్స్ అవుతుంది. ఓకే.
అట్లాగా
అయితే మిడిల్ ఏజ్ విషయానికి వచ్చినట్లయితే ఈవెన్ టీన్స్ నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాము. అంటే సడన్గా వాళ్ళు చిన్నప్పుడు చాలా థిన్గానే ఉంటారు, కానీ మిడిల్ ఏజ్ వచ్చేసరికి మాత్రం చాలా ఓబెస్ అయిపోయి ఉంటారు. తర్వాత ఏంటంటే మ్యారేజ్ టైంలో కూడా ఈవెన్ మహిళలు అయితే చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ టీన్స్లో వచ్చేటువంటి ఒబెసిటీని ఎలా డిస్క్రైబ్ చేస్తారు మీరు?
టీన్స్లో వచ్చేదంటే కేవలం ఫుడ్ వల్లే ఉంటుంది, అందులో డౌటే లేదు.
Okay.
And no exercise, there is definitely no exercise. అందరూ ఏమంటారంటే మాకు టైం లేదు, అదే మాట ఎవరు ఏ ఏజ్ అయినా సరే మాకు టైం లేదు. కానీ నేనేమంటానంటే ఒక హాఫ్ అన్ అవర్తో స్టార్ట్ చేయండి మీ వర్కౌట్ అనేది. వర్కౌట్ అంటే జిమ్కి వెళ్ళిపోయి వెయిట్లు ఎత్తాల్సిన అవసరం లేదు, just simple walking half an hour, అది కూడా ఫాస్ట్గా ఏదో రేస్ లాగా చేయాల్సిన అవసరం లేదు, హాఫ్ అన్ అవర్ చేస్తే చాలు. అదేంటంటే ఒక్కసారి మనకి ఆ మోటివేషన్ వస్తే, ఓ దీనివల్ల మనం వెయిట్ తగ్గే అవకాశం ఉంది అంటే హాఫ్ అన్ అవర్నే గంట చేసుకుంటాం, గంటనే ఇది అంటే వేరే వ్యసనాలు చేసుకునే బదులు వ్యాయామాన్ని ఒక వ్యసనంలా చేసుకుంటే మనకి మంచిదని నా ఉద్దేశం.
అయితే ఇక్కడ మనం టీన్స్ విమెన్ గురించి మాట్లాడుకున్నట్లయితే అంటే వాళ్ళకి తర్వాత వచ్చేటువంటి గైనిక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఒబేస్ అనేది వన్ ఆఫ్ the reason అని అనుకోవచ్చా అండి?
ఇప్పుడు పీసీఓడి, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అనేది మనం చాలా ఎక్కువగా వింటున్నాం.
అవును.
సో అది ఎందుకు, అది ఒకనొక కారణం, ఒకటి బరువు, అధిక బరువు, ఇంకొకటి అసలు కదలిక అనేది లేకపోవటం. సో వీళ్ళల్లో జనరల్గా ఏం అడ్వైస్ చేస్తున్నారంటే ఎక్సర్సైజ్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, అండ్ పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ రావటం చిన్నపిల్లలప్పటి నుంచే, ఇవన్నీ కూడాను ఎక్సర్సైజ్ చేస్తే చాలా వరకు తగ్గిపోతున్నాయి వితౌట్ ఎనీ మెడికేషన్స్. సో అందుకని ఈ డెఫినెట్గా వ్యాయామం అనేది ప్రతి వయసులో చాలా ఇంపార్టెంట్. ఇందాక మీరు అడిగినట్టు మధ్య వయస్కులు ఎందుకు బరువు పెరుగుతున్నారు, అది బరువు పెరిగే టైం అనమాట.
అవును.
ఎందుకంటే చిన్నప్పుడు మనం ఎంత తిన్నా అరిగిపోతుంది, మన బాడీయే దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటుంది మనం ఏమీ చేయకపోయినా కానీ.
ఓకే.
కానీ ఒక ఏజ్ ఫర్ సపోజ్ 30, 35 దాటిన తర్వాత మనం అంతే మోతాదు తింటాము అంటే కనుక అవ్వదు, మనం కూడా మెల్లమెల్లగా తినేది తగ్గించుకోవాలి. అన్నీ తినొచ్చు కానీ you have to limit yourself. So అట్లా చేసుకుంటూ కొంచెం ఎక్సర్సైజ్ అనేది పెంచుకుంటూ ఉంటే డెఫినెట్గా మనం కంట్రోల్ అనేది డెఫినెట్గా ఉండొచ్చు.
అలానే ఇంకా మనం చూసినట్లయితే 60s, 40 to 60s అనుకోండి, లేదా 60 నుంచి 80s వీళ్ళలో కూడా మనం ఒబెసిటీతో బాధపడే వాళ్ళని చూస్తూ ఉంటాం. ఆ ఏజ్లో ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ రకరకాల సమస్యలతో వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఎక్స్టర్నల్గా వాళ్ళు ఒక ఒబేస్ అనేటువంటి సమస్య ఉంటుంది. ఆ ఫ్యాక్టర్ ఉన్నటువంటి వాళ్ళకి ఏం చెప్తారండి? అంటే ఇది ఇక్కడ నుంచి చిన్నప్పటి నుంచి స్టార్ట్ అయిన ఒబేస్ అది అలానే కంటిన్యూ అవుతుందా, లేదా వాళ్ళకి ఆ ఏజ్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
చిన్నప్పటి నుంచే కంటిన్యూ అవుతుందమ్మా. ఆ ఏజ్లో ఎక్కువ అవటం అనేది జరగదు. ఎందుకంటే ఆ ఏజ్లో కొంచెం తినటం తగ్గిస్తారు, అయినా కదలిక తక్కువ ఉంటుంది. సో ఆ తిన్నదే కూడా ఎక్కువైపోతుంది. సో ఏంటంటే ఆ ఫస్ట్ నుంచి వచ్చింది అప్పుడు పేరుకుపోతూ ఉంటుంది, అంతేగాని ఆ ఏజ్లో ఒబీస్ అవటం అనేది కొంచెం అరుదు. అండ్ ఆ ఏజ్లో ఒబీస్ అయ్యారంటే మనము పెద్దగా చేయగలిగేదే ఉండదు, because exercise చేయమనలేము ఎక్కువ, అండ్ తిండి కూడా వాళ్ళు మామూలుగానే తక్కువ తీసుకుంటారు.
అవును.
సో అందుకని ఏళ్ల తరబడి పేరుకున్నదే తప్పించి అప్పటికప్పుడు వచ్చేది పెద్దగా ఏముండదు.
అయితే ఈ ఒబిసిటీ వల్ల వచ్చేటువంటి ఇతరత్ర అనారోగ్య సమస్యలు అంటే ఏం చెప్తారండి?
ఇప్పుడు నేను సర్జన్ కదమ్మా, సర్జరీస్ చేస్తూ ఉంటా. ఒకప్పుడు బీపీ షుగర్ అంటే భయపడిపోయేవాళ్ళం, పేషెంట్కి ఉంది వాళ్ళకి సర్జరీ చేయాలంటే చాలా భయపడిపోయేవాళ్ళం. కానీ ఇప్పుడు అది నార్మల్ అయిపోయింది. బీపీ షుగర్ ఉందా, ఓకే, ఇదంతా నార్మలే, చేసేసుకుందాం, మామూలుగానే ఉంటుంది సర్జరీ. సో అవి ఎందుకు పెరిగినాయి? మనం తినే ఫుడ్ వల్ల, అధిక బరువు వల్ల అట్లా పెరుగుతూ వచ్చినాయి అన్నమాట. ఏమంటున్నానంటే ఇవి చాలా వరకు మనకి కొంచెం ఈ బీపీ షుగర్లు కూడా బరువు తగ్గితే మందు డోస్ కూడా తగ్గిపోతుంది, లేకపోతే మందులు అవసరం లేకుండా కూడా పోతుంది. సో అందుకే మనకి ఆ బరువు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎందుకు అంటే ఆ బరువును మెయింటైన్ చేయడానికి బాడీ బ్లడ్ సప్లై కానీ, లేకపోతే షుగర్ కంట్రోల్ చేసే హార్మోన్స్ కానీ పెంచుకుంటూ పోవాలి. ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా, అది లేనప్పుడు ఇంకా షుగర్లు అనేవి బీపీలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి.
అంటే ఈ ఒబెస్ అనేది హార్ట్ స్ట్రోక్స్కి ఇలాంటి వాటికి ఏమన్నా లీడ్ చేసే ఛాన్సెస్ అసలు ఎంతవరకు ఉంటాయి?
ఒబేసిటీ అని ఆబ్వియస్గా మనకి మీరు ఇందాక కొలెస్ట్రాల్ అన్నారు.
ఒబెస్ అవును.
సో కొలెస్ట్రాల్ అనేది జన్యుపరంగా వచ్చేది కూడాను, ప్లస్ తినేదాని వల్ల కూడా వస్తుంది. సో కొలెస్ట్రాల్ అంటే ఏంటి, మన రక్తనాళాల్లో వెళ్ళి బ్లాక్ చేసేస్తుంది. సో ఆ హార్ట్కి వెళ్ళి రక్తనాళాలు బ్లాక్ చేసిందంటే హార్ట్ అటాక్లు రావటం అనేది కామన్. సో ఈ మధ్య చిన్న చిన్న వాళ్ళల్లో కూడా చూస్తున్నాం.
అవును,
సో అందుకని అది డెఫినెట్గా దానికి కాజ్ చేస్తుంది.
లీడ్ అవుతూ ఉంటుంది అనమాట. ఓకే.
ప్లస్ డయాబెటీస్,
ఈవెన్ కిడ్నీస్ పైన కూడా ఈ ఓవర్ వెయిట్ అనేది ఎఫెక్ట్ చూపించవచ్చా అండి జనరల్గా?
కిడ్నీస్ పైన అంటే అంటే లాంగ్ టర్మ్గా ఉంటే చూపించవచ్చు. కిడ్నీస్ పైన కంటే కూడా లివర్ మీద ఎక్కువ చూపిస్తుంది.
ఓకే. ఓకే.
అంటే మన బాడీలో ఫ్యాట్ అక్యుములేట్ అయినట్టే లివర్లో కూడా ఫ్యాట్ అక్యుములేట్ అవుతుంది. సో దాన్నే ఫ్యాటీ లివర్ అంటారు.
ఫ్యాటీ లివర్కి దారితీస్తాయి.
దాని గ్రేడ్స్ కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే.
సో దానికి కూడా ఓవరాల్ బాడీ వెయిట్ తగ్గితే ఆ ఫ్యాటీ లివర్ కూడా రివర్స్ అయిపోతుంది అనమాట. సో లివర్ అనేది చాలా ముఖ్యమైనది. అది సిరోసిస్లోకి వెళ్ళిపోయి తర్వాత అలాంటి వాళ్ళకి ట్రాన్స్ప్లాంట్ అవసరం పడటం ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి.
Okay.
So liver failures.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు ఒబేస్ ఉన్న వాళ్ళు చాలామంది ఏంటంటే వెంటనే క్రాష్ డైట్స్ చేసేసి, లేదా డాక్టర్ ఇలానే మీ ఇలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు సజెషన్ ఇస్తే అవన్నీ చేసేస్తూ ఉంటారు. వెయిట్ కూడా తగ్గుతూ ఉంటారు. చాలా డ్రాస్టిక్గా కొంతమంది తగ్గుతూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు ఆ డ్రాస్టిక్ తగ్గుదల అనేది?
డ్రాస్టిక్ తగ్గటం అనేది కరెక్ట్ కాదు. మెల్లగా తగ్గాలి. ఎందుకంటే అది సస్టైనబుల్ కాదు. అప్పుడు తగ్గిపోతారు, మళ్ళీ ఏమిటి వాళ్ళ మీద వాళ్ళే పిట్టి చేసేసుకొని మళ్ళీ తినటం మొదలెట్టి మళ్ళీ పెరిగిపోతారు. సో ఒక క్రమ పద్ధతిలో మెల్లమెల్లగా తగ్గితే మనకి బాగుంటుంది తప్పించి అప్పటికప్పుడు చేసేసి మళ్ళీ మామూలు అయిపోతాం అంటే కనుక మళ్ళీ పెరిగిపోతాం అనమాట. సో దానివల్ల హెయిర్ లాస్ ఉంటుంది, గాల్ బ్లాడర్లో స్టోన్స్ వస్తాయి. సో అట్లాంటివి కాకుండా మెల్లమెల్లగా తగ్గితేనే డెఫినెట్గా బెటర్.
కొంతమంది ఒబేస్ నుంచి ఇలాంటివి ఫిజికల్ వ్యాయామాలు కాకుండా లైపో లాంటి సర్జరీస్ కూడా వెళ్తూ ఉంటారు. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి పెద్ద సెలబ్రిటీలు కూడా ఇదయ్యారు, మనం చూసాం. అంటే అసలు అలాంటివి ఎందుకు అని అంటే ఏం చెప్తారు సార్? అంత దూరం ఎందుకు తెచ్చుకోవాలి అనేటువంటి ఆలోచన ఎందుకు చెయ్యట్లేదు అనుకుంటున్నారు?
ఇప్పుడు మీరు అన్నది లైపోసక్షన్ అయితే కనుక జనరల్గా అది జస్ట్ బాడీలో కాంటూరింగ్కి పనికొస్తుంది కానీ యాజ్ సచ్ వెయిట్ రిడక్షన్ పనికిరాదు. మనం చేసేది బెరియాట్రిక్ సర్జరీ అనమాట. బెరియాట్రిక్ సర్జరీ అంటే ఏంటంటే పేగుని చిన్న చిన్నగా చేసేస్తాం. ఇప్పుడు మనం మామూలుగా ఒక ఇంత తినగలం, అది ఎందుకు పొట్ట మనకు కావాల్సి వచ్చినట్టు ఎక్స్పాండ్ అవుతుంది అనమాట.
అవును.
సో దాన్ని చిన్నది చేసేస్తే ఏంటి, తక్కువ తిన్నప్పుడు ఎక్కువ తిన్నా అంటే వాంతి అయిపోతుంది.
తక్కువ.
సో అది అట్లాంటి బెరియాట్రిక్ సర్జరీస్ ఎప్పుడు అవసరం అంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా బిఎంఐ అని చెప్పి 25 to 30 is over weight, 30 to 35 కొంచెం పర్లేదు, 35 నుంచి 40 పైన మార్బిడ్లీ ఒబీస్ అనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే నార్మల్కి రావడానికి చాలా కష్టపడాలి, అసలు అవ్వదు కూడా వాళ్ళ ఏజ్కి. సో వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయటానికి, వాళ్ళకు ఒక క్రమశిక్షణ అలవాటు అయ్యేటట్టు చేయడానికి మనం బెరియాట్రిక్ సర్జరీ అనేది సజెస్ట్ చేస్తాం. ఇప్పుడు బెరియాట్రిక్ సర్జరీ చేసేసాం కదా, అది కరెంట్ ఒక 1-2 ఇయర్స్ అయితే డెఫినెట్గా పనికొస్తుంది, అందులో డౌటే లేదు. ఈ రెండేళ్లలో ఏంటి వాళ్ళు అలవాటు చేసుకోవాలి, ఇది మనకు చాలు, ఇంత తిన్నా మనం బతకగలం అని తెలుసుకోవాలి. సో దానివల్ల వచ్చే అడ్వాంటేజెస్ని వాళ్ళు అర్థం చేసుకోవాలన్నమాట. లేదు తర్వాత మళ్ళీ మొదలెట్టారనుకోండి, అంత కష్టపడి బెరియాట్రిక్ సర్జరీ చేయించుకున్నా కూడాను మళ్ళీ పెరిగే అవకాశాలు ఉంటాయి, దానివల్ల మళ్ళీ బీపీ షుగర్లు అట్లా. సో బెరియాట్రిక్ సర్జరీ చేయించుకోమని నేను రికమెండ్ చేస్తాను, ఎందుకంటే ఆ వెయిట్కి వెళ్ళిన తర్వాత సొంతంగా తగ్గడం అనేది చాలా కష్టం.
అవును. అంటే ఇలాంటి కేసెస్ చాలా చూస్తాం డాక్టర్ గారు. అంటే వాళ్ళు ఉండేటువంటి మినిమల్ హైట్ ఒక 5 ఫీట్ అనుకోండి. కానీ వాళ్ళు ఉండాల్సిన వెయిట్ 50 అనుకోండి. వాళ్ళు ఆల్మోస్ట్ 100 వరకు కూడా వెళ్ళినటువంటి సందర్భాలు ఉంటాయి వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ.
సో వాళ్ళు అసలు జనరల్గా ఈ బేరియాటిక్ సర్జరీ త్రూ ఎన్ని కేజెస్ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది? వాళ్ళు ఎంత కేజెస్ తగ్గితే వాళ్ళు హెల్దీగా తర్వాతి లైఫ్ సర్కిల్ అనేది బాగుంటుందంటారు?
బెరియాట్రిక్ సర్జరీస్ అవి చేసి ఉన్నామమ్మా. సో నేను చూసిన ప్రకారం అయితే 40-50 కేజెస్ కూడా తగ్గిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఓకే, బట్ ఏంటంటే సస్టైనబిలిటీ బేసికల్గా ఆ క్రమశిక్షణ లేకపోయినా మళ్ళీ పెరుగుతారనమాట. సో అది కూడా డ్రాస్టిక్గానే తగ్గుతారు సర్జరీ తర్వాత. కాకపోతే ఏంటంటే డెఫినెట్గా తగ్గుతారు, వాళ్ళకి అడ్వాంటేజెస్ వస్తాయి. ఆ బీపీ షుగర్లు తగ్గించుకుని ఆ క్రమశిక్షణ ఫాలో అయితే కనుక వాళ్ళు సస్టైన్ అవుతారు. చాలామంది మా ఫ్యామిలీలోనే చూడటం జరిగింది. సో అది మెయింటైన్ చేసుకోలేకపోతే మాత్రం అది చేయించుకుని వేస్ట్. అండ్ మామూలుగా తగ్గే అవకాశాలు అయితే ఉండవు వాళ్ళకి, ఎక్స్ట్రా 50 kgs.
అవును.
సో అది వ్యాయామం చేసి ఎక్కడో వింటూ ఉంటాం చిన్న చిన్న ఇవి తగ్గారు అని చెప్పి, బట్ డెఫినెట్గా అందరి వల్ల అయ్యే పని కాదు. సో సర్జరీ అనేది చేయించుకుంటే బెటర్ ఉంటుంది వాళ్ళకి.
సో మీ దగ్గరికి వచ్చినప్పుడు పేషెంట్ని మీరు ఎలా గైడ్ చేస్తారు సార్ జనరల్గా? అంటే వాళ్ళకి డైటరీ ముందు నుంచే వాళ్ళని సెట్ చేసి, ఆ తర్వాత సర్జరీ తర్వాత మళ్ళీ ఆ తర్వాత కూడా వస్తూ ఉంటారు కదా, డైలీ చెకప్స్కి వస్తూ ఉంటారు, ఎలాంటి సపోర్ట్?
అవును అవును అవును. సో ఫస్ట్ బెరియాట్రిక్ సర్జరీ చేయాలంటే మా క్రైటీరియా ఏంటంటే వాళ్ళు అట్లీస్ట్ మాకు ఒక 5-6 kgs అన్నా తగ్గి చూపించాలి అట్లీస్ట్. సో వాళ్ళ తపన క్రమశిక్షణ ఉందో లేదో మేము అసెస్ చేస్తాం. తర్వాత వాళ్ళకి ఏమేమి జరుగుతుంది, సర్జరీ అంటే అలాగా మ్యాజిక్ కాదు కదా. So it is a process. So ఏంటంటే వాళ్ళు బరువు పెరిగారు అంటే ఏంటి, స్కిన్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది.
అవును,
ఆ తర్వాత బరువు తగ్గిన తర్వాత చాలామందికి చూసుండొచ్చు కూడా మీరు, సాగి అబ్డామెన్ దగ్గర కానీ చేతుల దగ్గర కానీ కాళ్ళ దగ్గర కానీ సాగి అయిపోతారు.
సాగి అయిపోయి ఉంటుంది. ఎస్, అవును
దానికి మళ్ళీ ఇంకో సర్జరీ చేయించుకోవాలి, ప్లాస్టిక్ సర్జరీ టైట్ చేయించుకోవడానికి. సో అట్లాగా సో అందుకని అవి చెప్పాలి ఫస్ట్, వాటికి కూడా రెడీ అయ్యారు తప్పుడు మనం ఇది సజెస్ట్ చేస్తాం అనమాట. సో డెఫినెట్గా వాళ్ళకి వచ్చినప్పుడు అండ్ వాళ్ళకి ఏమేమి ఆల్రెడీ ఉన్న విటమిన్ లోపాలు అవన్నీ కూడా చెక్ చేస్తాం. థైరాయిడ్ ప్రాబ్లమ్ ఏముందో చెక్ చేస్తాం, ఎందుకంటే అధిక బరువుకు ఒక కారణం థైరాయిడ్ ప్రాబ్లం.
అవును.
తర్వాత ఇవన్నీ ఏంటంటే విటమిన్స్ కానీ మినరల్స్ కానీ మనకి ఆ ఫుడ్ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఒక్కసారిగా అంత బాడీని సస్టైన్ చేయలేదు కాబట్టి సప్లిమెంట్స్ అనేవి తీసుకోవాలి. సో ఇవన్నీ ఫస్టే వాళ్ళకి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి అండ్ వాళ్ళ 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 క్రమశిక్షణ ఎలా ఉంది, వాళ్ళ will power ఎట్లా ఉందో చూసుకుని దాని తర్వాత సర్జరీ సజెస్ట్ చేస్తాం.
అయితే విమెన్ సార్ మనం చూసినట్లయితే ఆఫ్టర్ డెలివరీ వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి సర్జరీస్ రికమెండబుల్ అంటారా, లేదా వాళ్ళు మామూలుగానే కొంచెం డైట్స్ త్రూ లేదా మీరు చెప్పిన వ్యాయామం త్రూ వెయిట్ తగ్గితేనే బెస్ట్ అంటారా?
ఉమెన్ హైట్ బట్టి జనరల్గా 10 to 20 kgs వరకు పెరుగుతారు మన ప్రెగ్నెన్సీలో. That is completely normal. అందులో బేబీయే ఒక 3-4 kgs ఉంటుంది. సో డెఫినెట్గా తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల కానీ కొంచెం బేబీని చూసుకునే దాంట్లో కానీ తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత కూడా మెల్లగా చాలామంది తగ్గిన వాళ్ళని కూడా చూసాం మనం బర్త్ తర్వాత.
అవును అవును.
సో వాళ్ళకి బెరియాట్రిక్స్ ఏమనుకుంటారంటే ఇంకా అయిపోయింది, పిల్లలు పుట్టేశారు, so they will give up చాలామంది వరకు. అండ్ సో వాళ్ళకి అట్లా కాకుండా కొంచెం డెఫినెట్గా ఎక్సర్సైజ్, డైట్ చేస్తే తగ్గుతారు. బెరియాట్రిక్ సర్జరీ అంటే నేను చెప్పినట్టే సేమ్ అదే ఇండికేషన్. 35-40 BMI ఉన్న వాళ్ళకి ఇంకా సజెస్ట్ చేయక తప్పదన్నమాట అట్లా.
ఓకే, మీతో మాట్లాడడానికి కాలర్ ఉన్నారండి, స్వరూపరాణి గారు.
సరిపోయానండి.
హలో,
నమస్కారం అండి.
నమస్తే అండి. డాక్టర్ గారికి మీ సమస్య చెప్పండి అమ్మా.
అమ్మా నమస్కారం సార్.
నమస్తే అమ్మా, స్వరూపరాణి గారు చెప్పండి.
నాకు 10 ఇయర్స్ నుంచి షుగర్, 10 ఇయర్స్ నుంచి షుగర్ ఉందండి.
ఓకే అమ్మా.
300 దాకా 200 దాకా అవుతుంటుంది. మధ్యాహ్నం నిన్న
అమ్మ మీరు డైరెక్ట్గా కాల్లోనే మాట్లాడండి,
షుగర్ తక్కువ అవుతుంది, ట్యాబ్లెట్ వేసుకుంటున్నా.
మీరు డైరెక్ట్ ఫోన్లోనే మాట్లాడండి, లేదంటే కాల్ కట్ అయిపోతుంది.
ఓకే
చెప్పండి.
షుగర్ గురించి చెప్తున్నారు, చెప్పండి.
ఓకే. 10 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ నుంచి నేను షుగర్ ఉందమ్మా నాకు. ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను, నార్మల్గా ఉంటుంది, తగ్గట్లేదు సార్. పూర్తిగా తగ్గాలంటే ఏం చేయాలి?
మీ బరువు ఎంత ఉండొచ్చమ్మా?
బరువు 90 sir, 89 sir.
89. Okay. మీరు ఏమన్నా నడక అది ఏమన్నా చేస్తారా పొద్దున సాయంత్రం కానీ?
నేను రోజు యోగా 1 అవర్ చేస్తా సార్, అంతే.
ఓకే ఓకే. సో ఏంటంటేనమ్మా కొంచెం అవుట్పుట్ పెంచితే మనకి షుగర్ ట్యాబ్లెట్ అనేది సరిపోతుందమ్మా. ఎట్లాగంటే కొంచెం నడక అనేది ఆరంభిస్తే మీకు ఆటోమేటిక్ కొంచెం వెయిట్ తగ్గటం కానీ, మీరు తీసుకున్న క్యాలరీస్ బర్న్ అవటం కానీ జరుగుతుంది. సో దానివల్ల మీకు షుగర్ అనేది కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ గంట యోగా చేసుకున్నా కానీ ఇంకొక అరగంట ఒక వాకింగ్ లాగా సాయంత్రం పెట్టుకుంటే మీకు బాగుంటుంది. ప్లస్ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మీకు ఇచ్చే ట్యాబ్లెట్ అనేది మీకు సరిపోకపోవచ్చు. సో మీరు మీ దగ్గర ఫిజిషియన్ కనుక్కొని వేరే మాత్ర మారుస్తారేమో కూడా ఒకసారి కనుక్కోవచ్చు. ఎందుకంటే షుగర్ అంత రేంజ్లో ఉండటం కంటిన్యూస్గా మంచిది కాదనమాట.
నెక్స్ట్ కాల్ రండి, స్వామి గారు ఉన్నారు. స్వామి గారు, హలో
హలో
స్వామి గారు, డాక్టర్ గారితో మీ సమస్య చెప్పండి.
హలో,
స్వామి గారు చెప్పండి.
అది నాది లెఫ్ట్ హ్యాండ్ చెయ్యి ఇరిగింది సార్. నాది అది లెఫ్ట్ హ్యాండ్ చెయ్యి ఇరిగింది సార్ నాది సార్.
మీరు డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడండి, టీవీ వాల్యూమ్ మ్యూట్ చేసేయండి. మీ సమస్య ఏంటో షార్ప్గా చెప్పండి డాక్టర్ గారికి.
హలో, ఫోన్లో మాట్లాడుతున్నా సార్.
స్వామి గారు చెప్పండి.
ఏం లేదు, నాది లెఫ్ట్ హ్యాండ్ చెయ్యి ఇరిగింది. అయితే అది మాంసం పెరిగింది, దానికి పెరిగిందంట.
అయితే ఎక్స్రే అవన్నీ తీపిచ్చేసిన. అయితే ఏంటంటే ఇప్పుడు అది మాంసం తీసేసి రాడేస్తారంట కదా ఇక్కడ. అదే మీ సందేశాలు అడుగుదామని.
ఇది మనకి ఒబిసిటీ గురించి జరుగుతున్న ప్రోగ్రామ్ అండి. నేను ఆర్థోపెడిక్ డాక్టర్ కాదు. సో అది ఆర్థోపెడిక్స్ డాక్టర్ని కనుక్కుంటే మంచిదండి.
అలానే డాక్టర్ గారు, ఈ ఒబిసిటీకి సంబంధించిన ప్రాబ్లంతో బాధపడే వాడికి లేటెస్ట్గా వచ్చినటువంటి ట్రీట్మెంట్ మెథడ్స్ ఏమున్నాయండి?
ఒకటి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డైట్స్ చాలామంది చూస్తున్నారు. కానీ ఏదైనా సరే సస్టైనబుల్ డైట్ చూసుకుంటే బెటరు. అండ్ డెఫినెట్గా ఎక్సర్సైజ్ అనేది చేసుకుంటూ ఉండాలి. రకరకాల అవి కూడా వచ్చినాయి. మెడికల్ పరంగా చూసుకుంటే కనుక మనకి ఎండోస్కోపిక్గా బెలూన్ అని, ఎండోస్కోపిక్గా పొట్టని చిన్నగా కుట్టేయటం అనేది ఇవి ఉన్నాయన్నమాట కొన్ని. తర్వాత సర్జికల్గా వస్తే కనుక స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ అని, గ్యాస్ట్రిక్ బైపాస్ అని చెప్పి, అంటే పేషెంట్ చూస్ చేసుకుని, అంటే ఇప్పుడు ఒట్టి ఒబిసిటీనేనా లేకపోతే వేరే బీపీ షుగర్లు కూడా ఉన్నాయా, ఇంకోటి నిద్రపోయేటప్పుడు ఇబ్బందులు ఉన్నాయా, ఇవన్నీ కూడా చూసుకుని దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాం అనమాట. సో ఇవి పద్ధతులు అనేవి డెఫినెట్గా లాప్రోస్కోపిక్ సర్జరీలో చేసుకోవచ్చు. లాప్రోస్కోపీ అంటే చిన్న చిన్న రంధ్రాల ద్వారా, కొత్తగా వచ్చిన రోబోటిక్ దాంట్లో కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కొత్త కొత్త పద్ధతులు.
సో రెనోవా సెంచరీలో ఈ ఒబిసిటీ సమస్యకు సంబంధించి ఎలాంటి సొల్యూషన్ అనేది ఉంటుందండి?
ఎలాంటి సొల్యూషన్ అంటే
ఆ కాలర్ ఉన్నారు, విజయలక్ష్మి గారు. విజయలక్ష్మి గారు, మీ సమస్య చెప్పండి అమ్మా డాక్టర్ గారికి.
నాకు షుగర్ ఉందండి. షుగర్ ఉంది, బీపీ హై బీపీ ఉంది, లైట్గా పెరాలసిస్ వచ్చింది. వాటి గురించి ఏం చేయమంటారండి?
షుగర్ బీపీకి మందులు వాడుతున్నారమ్మా?
వాడుతున్నామండి.
అంటే కంట్రోల్లోనే ఉంటుందా మరి?
కంట్రోల్లో ఉంటుంది. అంటే 360 ఉంది, 250కి వచ్చింది మొన్న చూపించుకున్నప్పుడు. గుండెలో నొప్పి, లైట్గా గుండెలో నొప్పి కూడా వస్తుందండి. దాని గురించి ఏమేమి వాడాలి చెప్తారా?
అట్లాగా ఫోన్లో చెప్పడం కష్టమమ్మా. ఒకసారి మీ దగ్గర డాక్టర్ని ఎవరైనా కలిస్తే మంచిదమ్మా. గుండెలో నొప్పి అనేది సీరియస్గా తీసుకోండి.
Right, thank you so much అండి అశ్విని గారు, మాకు ఈరోజు ఒబిసిటీకి సంబంధించి చాలా సజెషన్స్ ఇచ్చారు. Thank you so much.
Okay, thank you.
ఇది ఇవాళ ఆయుష్మాన్ భవ. చూస్తూనే ఉండండి 10TV.